హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక చామంతి డ్యాన్స్ చేస్తుంటే ఇక నిషి వాళ్ళన్నయ్య చామంతిని అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఈ అమ్మాయి పేరేంటో తెలియదు కానీ చూడగానే నచ్చేసింది. ఎంత కుందనపు బొమ్మలా ఉంది. చేసుకుంటే ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అనిపిస్తుంది. అసలు నా హార్ట్ ఏమనిపిస్తుందో ఏమో, ఈ అమ్మాయి వైపు ప్రతిసారి చూడమని చెప్తుంది. ఇదేనేమో ప్రేమంటే అని నిషి వాళ్ళన్నయ్య తనలో తాను అనుకుంటాడు. ఇటు ఏమో చామంతి డ్యాన్స్ చేయగానే, సరేనండి మీరు చెప్పినట్టు డ్యాన్స్ చేశాను కదా, ఇక నాకు బ్యాగ్ ఇవ్వండి, సర్టిఫికేట్స్ని మేడం గారికి ఇవ్వాలి, దయచేసి ఇవ్వండి. అవును కదా, సరే సరే తీసుకో. పాపం ఈ పల్లెటూరు మొద్దేమో ఆఫీస్ రూమ్లోకి వెళ్తుంది, సర్టిఫికేట్స్ తీసుకుంటారని భ్రమలో ఉందేమో. ఆల్రెడీ రమాదేవి మేడం గారు ఫోన్ చేసి చెప్పారు ఈ సర్టిఫికేట్స్ మేడం గారికి ఇవ్వద్దని. ఇప్పుడు నీ బ్యాగులో సర్టిఫికేట్స్ ఉంటాయని వెళ్తున్నావు పాపం అని అనుకుంటూ నవ్వుతాడు. ఇంతలో చామంతి ఏమో ఆఫీస్ రూమ్లోకి వెళ్ళగానే మేడం గారేమో సర్టిఫికేట్స్ అడిగేసరికి ఇక లేకపోవడంతో చామంతి టెన్షన్ పడిపోతుంది. ఇక చామంతి వెంటనే, నా బ్యాగ్ తీసింది మీరే, మరి నా సర్టిఫికేట్స్ లేకుండా ఎలా పోతాయి? మీరే కదా నా బ్యాగుని తీశారు, మరి మీరు కాకుండా ఇంకెవరు తీస్తారు? నిజంగా చెప్తున్నానండి, మా వాళ్ళు ఎవరు సర్టిఫికేట్స్ తీయలేదు. ఇక చామంతి మనసులో ఇంటి దగ్గర ఏదో జరిగి ఉండవచ్చు, నా సర్టిఫికేట్స్ ఇంటి దగ్గరే ఉండవచ్చు, ఇప్పుడు ఏం చేయాలి, ఒక వన్ అవర్ టైం మాత్రమే ఉంది, మరి సర్టిఫికేట్స్ని ఎలా తెచ్చుకోవాలి అనుకుంటూ చామంతి ఇక టెన్షన్ పడుతూ ఇంటికి రాగానే, ఇదిలా ఉండగా రమాదేవి ఇక ప్రేమ్ని పిలిచినా రాకపోవడంతో అప్పుడు రమాదేవి మనసులో, అసలు ఈ ప్రేమ్ ఏం చేస్తున్నాడు, ఈ పెళ్లి చేసుకోవడం వాడికి ఇష్టం లేదా, అంటే నా మాటను లెక్క చేయకుండా ఏం చేయాలనుకుంటున్నాడు, కొంపతీసి చామంతిని ప్రేమిస్తున్నాడా, చామంతిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడా అని రమాదేవి మనసులో అనుకుంటుండగా ఇంతలో హోమ్ మినిస్టర్, ఏంటండి మీ చిన్న కొడుకు పిలిచినా కానీ రావట్లేదు, అంటే మీ కొడుక్కి ఈ సంబంధం ఇష్టం లేదా? అయ్యో ఏం లేదండి, నేనే మా కొడుకుని తీసుకుని వస్తాను, ఒక్క నిమిషం మీరు కూర్చోండి. ఇక రమాదేవి ప్రేమ్ దగ్గరికి వెళ్ళి, ఏరా ఎన్నిసార్లు పిలవాలి, ఒక్కసారి చెప్తే అర్థం కాదా, కింద పెళ్లి వాళ్ళొచ్చారు. అంటే అది అమ్మా. రే ఏం చెప్పాలనుకుంటున్నావు, ఈ పెళ్ళి ఇష్టం లేదు, ఈ సంబంధం క్యాన్సిల్ చేయని చెప్పడానికే కదా? అవునమ్మా, ఈ సంబంధం నాకు ఇష్టం లేదమ్మా. రేయ్ గుర్తుపెట్టుకో, ఈ సంబంధం కనుక క్యాన్సిల్ అయిందో జీవితాంతం ఈ అమ్మ మొహం చూడకు. ఒకవేళ నా మాట మీద గౌరవం ఉంటే కిందికి రా, అర్థమైందా అని రమాదేవి చెప్పగానే ఇక ప్రేమ్ ఏం చేయలేక కిందికి రాగానే నిషా ప్రేమను చూసి చాలా సంతోషపడిపోతుంది. ఇక నిషి తండ్రి వెంటనే రమాదేవితో మాట్లాడుతూ, ముందు వెనక ఆలోచించకుండా మీ సంబంధం అనగానే త్వరగా వచ్చేసాం. మనలో మనమే మాట్లాడుకుంటున్నాం కానీ అబ్బాయికి అమ్మాయి అంటే ఇష్టమేనా?
అని అనేసరికి ప్రేమ్ మౌనంగా ఉండిపోతాడు. ఇక రమాదేవి కోపంగా చూసేసరికి నాకు ఇష్టమే అని ప్రేమ్ చెప్పడంతో ఇదంతా చామంతి విని ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. అంటే ప్రేమ్ బాబుకి పెళ్ళి ఫిక్స్ అయిందా? నా మనసులోని మాటను ప్రేమ్ బాబుకు చెప్దామనుకున్నాను. అంటే నా మీద ప్రేమ్ బాబుకు ఇష్టం లేదన్నమాట. జస్ట్ ఫ్రెండ్గా నాతో మాట్లాడా, ఇప్పుడే అర్థమైంది అనుకుంటూ చామంతి తనలో తాను అనుకుంటుంది. ఇటు ఏమో ప్రేమ్ బాధపడుతూ మీ అమ్మాయి అంటే ఇష్టమేనండి అని చెప్పడంతో ఇక నిషా కూడా నాకు మీ అబ్బాయి అంటే ఇష్టమే, పెళ్లి చేసుకుంటాను అని చెప్పగానే రమాదేవి వెంటనే, నిషా నువ్వు ఏదైనా ఫ్రాంక్గా మాట్లాడుతున్నావు, నువ్వు నా చిన్న కోడలుగా రావడం నా అదృష్టం అనుకుంటాను. అమ్మ చిన్న కోడలా, నీ కాబోయే ఫియాన్స్ దగ్గర ఉండు. సరే అత్తయ్య అనుకుంటూ నిషా ఇక ప్రేమ్ దగ్గర నిల్చోగానే ఇక రమాదేవి వచ్చి, ప్రేమ్ ఈ రింగ్స్ తీసుకో. ఇప్పుడెందుకమ్మా ఈ రింగ్స్? చెప్తున్నాను కదా తీసుకో. ఈ రింగ్ నా చిన్న కోడలికి తొడుగు. కానీ అమ్మా చెప్తున్నాను కదా తొడగమని, తొడుగు అని అనడంతో ఇక ప్రేమ్ నిషాకి ఉంగరాన్ని తొడగగానే ఇక నిషా కూడా సంతోషంతో ప్రేమ్కి రింగ్ తొడుగుతుంది. ఇక నిషి తండ్రి వెంటనే, ఏంటండి రమాదేవి గారు చూసిన వెంటనే ఇక ఎంగేజ్మెంట్ కూడా ఇప్పుడే జరిగిపోయింది ఏంటండి? అయ్యో హోమ్ మినిస్టర్ గారు చూశారు, నచ్చిందని చెప్పారు, మరి ఎంగేజ్మెంట్ కూడా జరిపిస్తే సరిపోతుంది కదా, అందుకే ఇలా చేపించాను. భలే ప్లాన్ చేశారండి, ఇక ఎంగేజ్మెంట్ కూడా జరిగిపోయింది, ఇక త్వరలోనే పెళ్ళి కూడా రాబోతుంది. ఇంతలో నిషా వెంటనే, ఏంటండి మీ కొడుకు ఏం మాట్లాడట్లేదు, ఎందుకు డల్గా ఉన్నాడు, అసలు ఏమైంది? అంటే ఈ ఎంగేజ్మెంట్ జరుపుకోవడం ఇష్టం లేదా? అంటే అది అమ్మ నా కొడుకు కూడా ఇష్టమే. ఏంటండి అత్తయ్య గారు మీరే మాట్లాడుతున్నారు, మరి ప్రేమ్ ఎందుకు మాట్లాడట్లేదు? మాటలు రావా ప్రేమ్కి? లేకపోతే నాతో మాట్లాడడానికి సిగ్గుపడుతున్నాడా? అయ్యో నిషా ఎందుకు మాట్లాడడు, మాట్లాడతాడు. ప్రేమ్ నిషాతో మాట్లాడు. హాయ్ నిషా గారు, how are you? Hi Prem, I'm fine. ఇక రమాదేవి వెంటనే, నిషా త్వరలోనే నా చిన్న కోడలుగా ఈ ఇంటికి రాబోతున్నావు. అవునత్తయ్య, చాలా సంతోషంగా ఉంది. మీ కొడుకుని చూశాక నాకు బాగా నచ్చాడు. చేసుకుంటే మీ చిన్న కొడుకునే చేసుకుంటాను, లేకపోతే ఎవరిని చేసుకోనా ఆంటీ? ఇదంతా రోజా విని అసూయతో, అమ్మో ఇది బాగానే మాట్లాడుతుంది, అసలు ఈ ప్రేమ్కి ఏ పని చేత కాదు, అలాంటిది ఈ నిషా ఈ ప్రేమ్ని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. రాను రాను ఈ నిషా కూడా అన్నీ తెలిసిపోతాయి ప్రేమ్ గురించి అని రోజా మనసులో అనుకుంటుంది.
ఇటు ఏమో చామంతి బాధపడుతూ, ఇక ప్రేమ్ బాబుతో నేను దూరంగా ఉండాలి, ఇక నేను ప్రేమ్ బాబుతో మాట్లాడితే అమ్మగారు ఊరుకోరు, ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అనుకుంటూ చామంతి వెళ్ళగానే ఇంతలో రోజా చూసి, ఏయ్ ఆగవే ఒక్క నిమిషం, ఏంటి బాధపడుతున్నావు, ఏమైంది నీకు? ఓహో, ప్రేమ్కి పెళ్లి సంబంధం ఫిక్స్ కాగానే నీకు బాధ అనిపించిందా? కొంపతీసి నువ్వు ప్రేమ్ని ప్రేమిస్తున్నావా? ఏంటక్కా నేనెందుకు ప్రేమిస్తాను? నీ కళ్ళను చూస్తేనే తెలిసిపోతుంది. నేను కూడా ఆ స్టేజ్ నుంచే వచ్చాను. నా దగ్గర దాయాలని చూడకు, అర్థమైందా? ఈ ఇంటికి నువ్వు చిన్న కోడలుగా రావాలని చూడకు. నీ చావేవో నువ్వు చావు, ఈ ఇంట్లో తిష్ట వేయాలని చూడకు. ఏంటక్కా ఎందుకంతలా భయపడుతున్నావు? ఈ ఇంటికి నేను కోడలుగా వస్తానని భయపడుతున్నావా? నేనెందుకు భయపడతానే? ఆల్రెడీ ప్రేమ్కి ఎంగేజ్మెంట్ జరిగిపోయింది. త్వరలోనే నిషాకి ప్రేమ్కి పెళ్లి జరగబోతుంది, గుర్తుపెట్టుకో. కాస్త ప్రేమ్కి దూరంగా ఉండు, అర్థమైందా? లేకపోతే మా అత్తయ్యకి తెలిసిందంటే ఇంటి నుంచి బయటికి గెంటేస్తుంది అని చెప్పి రోజా వెళ్ళిపోగానే ఇక చామంతి బాధపడుతూ, అవును మా అక్క చెప్పేది కూడా నిజమే, నేను చదువు మీద ఫోకస్ పెట్టాలి, నేను పెద్ద లాయర్ని కావాలి, మా నాన్నను జైలు నుంచి విడిపించాలి. ఈ ప్రేమ వ్యవహారాలు పెట్టుకుంటే ఇక చదువుపై ధ్యాస ఉండదు. చదువు గొప్పదా ప్రేమ గొప్పదా అంటే నాకు చదువే గొప్పది. నేను చదివి లాయర్నై మా నాన్నను జైలు నుంచి విడిపిస్తాను అనుకుంటూ చామంతి వెళ్ళిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? ప్రేమ్ తన లవ్ మ్యాటర్ని చామంతికి చెప్తాడా, లేకపోతే రమాదేవి చూపించిన సంబంధం ప్రేమ్ పెళ్లి చేసుకుంటాడా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.